Hi friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఇంట్రెస్ట్ తగ్గించనున్నట్లు న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ bank State Bank of India July 15 నుంచి అమల్లోకి వచ్చేలా marginal cost of funds based lending rate 25 basic పాయింట్ల వరకు తగ్గించడం జరిగింది. ఇక బ్యాంక్ లోన్లు తీసుకోవాలని ప్లాన్ చేస్తున్న వారికి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇక తాజాగా State Bank of India, Indian Overseas Bank తమ లోన్ ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించనున్నట్లు ప్రకటించాయి. ఇక దీంతో ఇప్పటికే లోన్లు తీసుకున్న వారి ఈఎంఐలు కూడా తగ్గబోతున్నాయి. ఎస్బీఐ, ఐఓబి లేటెస్ట్ వడ్డీ రేట్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు వీడియోలో వివరాలు తెలుసుకుందాం. Reserve Bank of India governor Sanjay Malhotra repo వడ్డీ రేటును 50 బేసిక్ పాయింట్లు తగ్గించి 6% నుంచి 5.50%కి తగ్గించాలని నిర్ణయం తీసుకున్నారు. తర్వాత ఈ మార్పులు జరిగాయి. ద్రవ్యోల్బణం కంట్రోల్లోనే ఉండటంతో వరుసగా మూడోసారి ఆర్బీఐ రెపో రేటు తగ్గించింది. Home loan, car loan, personal లోన్ల మంత్లీ ఈఎంఐలు చాలా వరకు తగ్గుతాయి. ఇక ఎస్బీఐ బ్యాంక్లో కొత్త లోన్లు తక్కువ వడ్డీకే లభిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.